పద్దెనిమిదవ lok sabha ఎన్నికల్లో భాగంగా శుక్రవారం జరిగిన తొలి దశ ప్రశాంతంగా ముగిసింది. అయితే పోలింగ్ చాలా తక్కువగా నమోదైంది. ఉదయం ఏడు గంటలకు ప్రారంభమైన ఓటింగ్ ప్రక్రియ రాత్రి ఏడు గంటల వరకు జరిగింది. అరవై పాయింట్ మూడు శాతం పోలింగ్ నమోదైందని కేంద్ర ఎన్నికల సంఘం తెలిపింది. అత్యధికంగా పశ్చిమ బెంగాల్లో డెబ్బై ఏడు పాయింట్ యాభై ఏడు శాతం, అత్యల్పంగా బీహార్లో నలభై ఏడు పాయింట్ నలభై తొమ్మిది శాతం పోలింగ్ నమోదైంది. ఇది చాలా తక్కువ శాతం పోలింగ్ గానే అధికారులు భావిస్తున్నారు. శుక్రవారం మొదటి దశలో ఇరవై ఒకటి రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో నూట రెండు స్థానాలకు పోలింగ్ జరిగింది. అదేవిధంగా అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ కూడా జరిగింది. సాయంత్రం ఐదు గంటల వరకు అందిన లెక్కల ప్రకారం తమిళనాడులో డెబ్బై రెండు పాయింట్ తొమ్మిది శాతం, రాజస్థాన్లో యాభై పాయింట్ తొంభై ఐదు శాతం, ఉత్తరప్రదేశ్లో యాభై ఏడు పాయింట్ అరవై ఒకటి శాతం, మధ్యప్రదేశ్లో అరవై మూడు పాయింట్ ముప్పై మూడు శాతం, మహారాష్ట్రలో యాభై ఐదు పాయింట్ ఇరవై తొమ్మిది శాతం, అస్సాంలో డెబ్బై ఒకటి పాయింట్ ముప్పై ఎనిమిది శాతం, ఛత్తీస్గఢ్లో అరవై మూడు పాయింట్ నలభై ఒకటి శాతం, ఉత్తరాఖండ్లో యాభై మూడు పాయింట్ అరవై నాలుగు శాతం, మణిపూర్లో అరవై ఎనిమిది పాయింట్ అరవై రెండు శాతం, మేఘాలయలో డెబ్బై పాయింట్ ఇరవై ఆరు శాతం, మిజోరాంలో యాభై నాలుగు పాయింట్ పద్దెనిమిది శాతం, నాగాలాండ్లో యాభై ఆరు పాయింట్ డెబ్బై ఏడు శాతం, త్రిపురలో డెబ్బై తొమ్మిది పాయింట్ తొంభై శాతం పోలింగ్ నమోదైంది. అలాగే కేంద్రపాలిత ప్రాంతాలు జమ్మూ కాశ్మీర్లో అరవై ఐదు పాయింట్ ఎనిమిది శాతం, లక్షద్వీప్లో యాభై తొమ్మిది పాయింట్ రెండు శాతం, అండమాన్ నికోబార్ దీవులలో యాభై ఆరు పాయింట్ ఎనభై ఏడు శాతం, పుదుచ్చేరిలో డెబ్బై మూడు పాయింట్ ఇరవై ఐదు శాతం నమోదైంది. అదేవిధంగా అరుణాచల్ ప్రదేశ్ అసెంబ్లీ lok sabha ఎన్నికల్లో అరవై ఐదు పాయింట్ నలభై ఆరు శాతం, సిక్కిం అసెంబ్లీ lok sabha ఎన్నికల్లో అరవై ఎనిమిది పాయింట్ ఆరు శాతం ఓట్లు పోలయ్యాయి. పశ్చిమ బెంగాల్లో హింసాత్మక సంఘటనలు చోటు చేసుకున్నాయి. ముఖ్యంగా కుచ్ బెహార్ bjp, టీఎంసీ మధ్య ఘర్షణలు జరిగాయి. మణిపూర్లో ఉద్రిక్తల నడుమ తొలి దశ పోలింగ్ జరిగింది. ఇన్నర్ మణిపూర్ lok sabha స్థానానికి పోలింగ్ సందర్భంగా పలు చోట్ల కాల్పుల ఘటనలు చోటు చేసుకున్నాయి. మొయిరంగ్ క్యాంపు ప్రైమరీ స్కూల్ దగ్గర జరిగిన కాల్పుల్లో ఒకరికి గాయాలయ్యాయి. మరికొన్ని చోట్ల దుండగులు ఈవీఎంలను ధ్వంసం చేశారు. ఇలా ఉద్రిక్తల నడుమన సాగిన పోలింగ్ సాయంత్రం నాలుగు గంటలకు ముగిసింది. పోలింగ్ ముగిసే సమయానికి ఇన్నర్ మణిపూర్ lok sabha స్థానంలో అరవై ఎనిమిది పాయింట్ అరవై రెండు శాతం పోలింగ్ నమోదైంది. బమన్ క్యాంపు సెక్మైజిన్ కునావో మమంగ్ కోంగ్మాన్ జోన్ ఐదు కురారు తొంగం పోలింగ్ బూత్ లో ఈవీఎంలను ధ్వంసం చేసినట్లు సమాచారం. అదేవిధంగా Arapati Maning Moirang camp primary school Wangu Tamna Pakmi polling booth దగ్గర కాల్పులు ఘటనలు జరిగాయి. అదేవిధంగా Khaidem upper primary school polling కేంద్రంలో దొంగ ఓట్లు వేస్తున్నారన్న ఆరోపణల నేపథ్యంలో పోలింగ్ ను నిలిపివేశారు. కాగా మణిపూర్ రాష్ట్రం మొత్తాన్ని రెండు lok sabha నియోజకవర్గాలుగా విభజించారు. అందులో ఒకటి ఇన్నర్ మణిపూర్ lok sabha నియోజకవర్గం కాగా రెండవది ఔటర్ మణిపూర్ lok sabha నియోజకవర్గం. తొలి విడతలో ఇన్నర్ మణిపూర్ lok sabha స్థానానికి పోలింగ్ నిర్వహించారు. నాగాలాండ్లోని ఆరు జిల్లాల్లో జీరో ఓటింగ్. నాగాలాండ్లోని ఏకైక lok sabha స్థానానికి శుక్రవారం ఒకే దశలో పోలింగ్ జరిగింది. అయితే ప్రత్యేక రాష్ట్ర డిమాండ్ నేపథ్యంలోని కొన్ని ప్రాంతాల ప్రజలు ఓటింగ్ కు దూరంగా ఉన్నారు. దీంతో నాగాలాండ్లోని ఆరు జిల్లాల్లో జీరో ఓటింగ్ నమోదైంది. ఫ్రాంటియర్ నాగాలాండ్ టెరిటరీను ఏర్పాటు చేయాలని తూర్పు నాగాలాండ్ పీపుల్స్ ఆర్గనైజేషన్ రెండు వేల పది నుంచి డిమాండ్ చేస్తున్నది. కేంద్ర హోం మంత్రిత్వ శాఖ దీనిపై స్పందించకపోవడంపై ఏడు గిరిజన సంఘాలతో కూడిన ఈ సంస్థ lok sabha ఎన్నికలను బహిష్కరించాలని పిలుపునిచ్చింది. ఎన్నికల ప్రచారం కోసం ఏ రాజకీయ పార్టీని అనుమతించబోమని పేర్కొంది. అలాగే ఇరవై అసెంబ్లీ సీట్లున్న ఆరు జిల్లాల్లో పబ్లిక్ ఎమర్జెన్సీ ప్రకటించింది. కాగా ఈ ఆరు జిల్లాల్లో సుమారు నాలుగు లక్షలకు పైగా ఓటర్లు ఉన్నారు. దీంతో ఏడు వందల ముప్పై ఎనిమిది పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేయడంతో పాటు భారీగా బందోబస్తు ఉంచారు. అయితే తూర్పు నాగాలాండ్ పీపుల్స్ ఆర్గనైజేషన్ నిరసన పిలుపునకు ఆరు జిల్లాల ప్రజలు మద్దతిచ్చారు. ప్రత్యేక రాష్ట్రం డిమాండ్కు సంఘీభావంగా శుక్రవారం ఇంట్లోనే ఉండిపోయారు. దీంతో మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఆరు జిల్లాల్లోని పోలింగ్ కేంద్రాల్లో ఎలాంటి ఓటింగ్ నమోదు కాలేదని ఎన్నికల అధికారి తెలిపారు.